హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 232వ నామం, 16 అక్షరాల నామం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి. జపం చేసుకునేటప్పుడు ఓం శ్రీ మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణ్యై నమః అని చెప్పుకోవాలి. అమ్మ మహాతాండవ సాక్షిణి. ఈ మహాతాండవం ఎప్పుడు జరుగుతుంది? మహాకల్పకాలంలో జరుగుతుంది. ఆ రోజున తాండవం చేసే శివుడిని చూస్తుంది అమ్మ. మహేశ్వరుడు మహాకల్పకాలంలో చేసేటువంటి తాండవంలో అమ్మే సాక్షి. కల్పతాండవం కాదండి, మహాకల్ప తాండవం. కల్పానికి మహాకల్పానికి రెండిటికి కూడా భేదం ఉంది. 4 యుగాలు కలిపితే ఒక మహాయుగం. అలాంటివి 71 యుగాలు కలిపితే ఒక మన్వంతరం. అలాంటివి 14 మన్వంతరాలు ఉన్నాయి. ఇలా 14 మన్వంతరాలు కలిస్తే ఒక కల్పం. ఇది సృష్టికాలం. ఈ కల్పాంతంలో మొత్తం పోతుంది. మరలా అంతే సమయం ఒక బ్రహ్మకి రాత్రి. అంటే ఒక మహాకల్ప సమయం పగలైతే ఒక మహాకల్ప సమయం బ్రహ్మకి రాత్రి. ఈ పగలు ఆ రాత్రి కలిపితే బ్రహ్మకి ఒక రోజు. అలాంటిది 100 రోజులైతే బ్రహ్మ ఆయుర్దాయం. ఎప్పుడైతే బ్రహ్మ ఆయుర్దాయం పూర్తవుతుందో అప్పుడు దానికి మహాకల్పాంతం అని పేరు. ఆ మహాకల్పాంత కాలంలో బ్రహ్మ కూడా ఉండడు. ఎవరున్నారా అంటే శివశక్తులు ఇద్దరే ఉన్నారు, ఇంకెవ్వరూ లేరు. ఆ మొత్తం మహాకల్పాంతాన్నంతా లాగేసుకున్న మహాశివుడు, ఆయన్ని చూస్తూ ఆనందిస్తున్నటువంటి మహాకామేశ్వరి, వీళ్ళిద్దరే ఉన్నారు, ఇంకెవరూ లేరు. మొత్తం లాగేసుకున్నాడు కనుక అన్నీ లయం చేసి కూడా తాను మాత్రం లయం కాలేదు. ఆయనే లయకారకుడైనటువంటి పరమాత్మ. ఆ లయం చేసేది దేనితో? ఆయన శక్తి. ఆయన శక్తి అంటే ఎవరు? మళ్ళీ మన అమ్మే. కనుక లయం చేసుకునేప్పుడు ఆయనతో ఉన్న వాళ్ళు ఎవర్రా అంటే ఆయన, ఆయన శక్తి స్వరూపమైన అమ్మ. సాధారణంలో మనం నడుస్తున్నప్పుడు ఒక చిన్న లయ ఉంటుంది, లాగేసుకున్నప్పుడు పెద్ద లయ ఉంటుంది. ఆయన తాండవమే ప్రపంచం. ఆ లయ చక్కగా నడుస్తూ ఉన్నంతసేపు, చక్కగా బాగున్నంతసేపు కూడా ఆనంద తాండవం చేస్తుంటే ప్రపంచం అంతా హాయిగా ఉంటుంది. అంతే కదండి, మనం నడుచుకుంటూ పోయామనుకోండి మనకు బాగానే ఉంటాం, మనం బతికున్నట్టే. నలుగురు మోసుకొని పోయారనుకోండి లాగేసినట్టే.
అలా కాదని మనం గొప్పగా చెప్పి లోపలికి లాగితే ప్రళయతాండవం అవుతుంది. ప్రళయతాండవం అంటే కొంచెం లయ పెరిగింది అంటే మనం నడిచేదాన్ని నలుగురు మూసుకుపోయారు. సాధారణంగా మహేశ్వరుడు కైలాసంలో ప్రదోష తాండవం చేస్తున్నప్పుడు అందరూ వెళ్ళి చూస్తూ కూర్చుంటారు. అలాగే చిదంబరంలో నాట్యం చేసినా కూడా చూసేవాళ్ళు ఉన్నారు. దేవసభ, చిత్సభ, ఎక్కడ మహేశ్వరుడు తాండవం చేసినా కూడా అందరూ అలా కళ్ళు ఆర్చుకొని చూస్తూ ఉంటారు. కానీ ప్రళయకాలంలో ఈయన అందరినీ లాగేసుకున్నాడు. ఇక చూసేవాడెవడు? మహాతాండవం చేయాలంటే ఆయనకు ఉత్సాహం ఉండాలిగా. మరి చూసేవాళ్ళు ఏంది, చేసేవాడు ఎవరు ఉంటారండి? కాబట్టి అది చూడటానికి అమ్మొచ్చి కూర్చుందనా, నేను చూస్తున్నా నువ్వు చేయండి. అసలు ఆయనకి ఆవిడ్ని చూస్తేనే పరవశం, మామూలు పరవశం ఉండదు ఆయనకి. కాబట్టి ఆయన్ని చూస్తూనే ఆయన మహాతాండవం చేస్తాడు. అఖర్వ సర్వమంగళ కళాకదంబ మంజరి రసప్రవాహ మాధురి విజృంభణా మధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మఖాంతకం గజాంతకాంధకాంతకం తమాంతకాంతకం భజే అని ఆయన మహాతాండవం చేస్తుంటే సభాష్ సభాష్ అని ఆవిడ చూస్తూ చెప్తోందిట. దేవతలెవ్వరూ లేకపోయినా పర్వాలేదు, నువ్వు చూడు, నువ్వు చప్పట్లు కొట్టు చాలు నాకు. ఆది దంపతులండి, వాళ్ళ దాంపత్యం గురించి వాళ్ళ ప్రేమానురాగాల గురించి చెప్పేంత శక్తి మన దగ్గర ఉంటుందా? ఆయనలో ఆవిడ సగం, ఆవిడలో ఆయన సగం. ఆవిడ ఉత్సాహ శక్తి ఆయన మహాతాండవం చేస్తుంటే సాక్షిగా చూస్తూ ఉంటుంది. ఈ మాట చెప్పడంలో అర్థం ఏంటంటే మొత్తం ప్రళయంలో అందరినీ లాగేసుకుంటే మిగిలింది మాత్రం వాళ్ళిద్దరేనండి. మొత్తం పోయింది. అంతేకాదు, శివుని కృత్యమైనటువంటి ప్రళయానికి తల్లి సాక్షి రూపిణి. మహాకల్పం మహాతాండవం అంటే ఏంటో కాదు, మనిషి తన సర్వ కర్మలని లయం చేసుకొని, ఏ జీవి అయినా కావచ్చు, మనిషే కాదు ఏ జీవి అయినా కావచ్చు, సర్వ కర్మల్ని లయం చేసుకొని జీవభావం పోయింది, ఇక అందరికీ మోక్షమే. అది మహాకల్పం. అప్పుడు కలిగే ఆనందం, దాని పారవస్యం, ఆయన చేసే మహాతాండవం. ఆ మహాతాండవ స్థితిలో జీవుడు లేడు, ప్రకృతి లేదు, ఏమీ లేవు. ఉన్నదల్లా ఆయన, ఆవిడ. ఆయన తాండవం చేస్తున్నాడు, ఈవిడ తాళం వేస్తోంది. ఆ శివశక్తుల యొక్క ఆనంద విజృంభణే మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణి. ఇది ప్రళయావస్థ, మహాయాగక్రమం యొక్క ఫలం ఇది. ఇది కల్పాంతకంలో స్వామి చేసే నాట్యం.
కల్పోపసంహారం కాలంలో ఖండపరశువు, పరభైరవుడు అంటే మహాభైరవుడు నాట్యం చేస్తూ ఉంటే పాశాంకుశాలన్నీ ధరించి నువ్వొక్కదానివే సాక్షిగా చూస్తున్నావమ్మా అని అమ్మవారిని ఈ నామంతో మనం చెప్పుకుంటున్నాం. ఈ నామంతో మనం అమ్మవారిని చెప్పుకునే లలితా సహస్రంతో సంపుటీకరణ చేసి పారాయణ చేస్తే ప్రమాదాల నుంచి రక్షిస్తుంది, కష్టంలో ఆధారాన్ని చూపిస్తుంది, విసిగించి హింసించే మనుషుల నుంచి రక్షణ ఇస్తుంది, శక్తిని అనుగ్రహిస్తుంది. అన్యోన్యంగా లేని దంపతులందరూ కూడా ఈ నామస్మరణ చేస్తే వారి మధ్య గొడవలు తగ్గుతాయి, కుటుంబ కలహారాలు దూరం చేస్తుంది, ప్రతి పనికి సహాయంగా అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి ఓం ఐం హ్రీం శ్రీం మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిణ్యై నమః అని చెప్పి నామం చెప్పుకుంటే ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.